ఇక్కడ చూడండి, ఇది ఇంకొక చెట్టు, అంజీర్ చెట్టు, టర్కీ వెరైటీ అని ఇచ్చారండి. అప్పటి నుంచి చాలా కాయలు కాసింది. కింద నుంచి ఒక కొమ్మ వచ్చిందనమాట. ఆ కొమ్మకి నేను అంటు కట్టాను చూడండి. ఒక చెట్టుతోటి ఎన్నో మనం అంటు మొక్కలు తయారు చేసుకోవచ్చండి. రూట్స్ చూసారా ఎంత బాగా వచ్చింది. అదేవిధంగా ఇక్కడ కవర్లో వాటర్ పోసి కట్టాను చూడండి. రూట్స్ వచ్చినాయి, వాటర్ అయిపోయినాయి దీంట్లో, అందుకే ఇది ముందుగానే కట్ చేసేసానండి. అదిగోండి కొమ్మ, ఇక్కడ కాయలు ఉన్నాయి. దీనికి పెద్ద కొమ్మ అండి, చాలా పొడవుగా వెళ్ళిపోయింది అనమాట కొమ్మ. అందుకని ఇలా సెట్ చేసాను. సెట్ చేసిన తర్వాత చక్కగా ఎంత బాగా రూట్స్ వచ్చినాయో చూసారా. అదిగోండి, ఇప్పుడు ఇది కవర్ ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. కవరు తీసేస్తున్నాను. లోపల చూడండి, ఇలా రూట్స్ వచ్చినాయి. నేను కవరు కట్టేటప్పుడు కూడా ఒక వీడియో చేసి చూపిస్తాను. సగం కట్ చేసి కొమ్మని ఇలా కవర్ లోపలకు దూర్చి కట్టేసేయాలన్నమాట. అదిగోండి, మెల్లగా జాగ్రత్తగా రూట్స్ తెగకుండా తీయాలి. వచ్చేసింది. దీంట్లో వాటర్ అయిపోవటం వల్ల లోపల కవరకు పట్టేసినాయి ఈ రూట్స్. అదిగోండి, సరే ఎంత చక్కగా వచ్చినాయి రూట్స్. వాటర్లో చక్కగా రూట్స్ వచ్చినాయండి. అక్కడ చూసారా, ఇవన్నీ ఇప్పుడే అరటి పిలకలు పెట్టించానండి. అయిగోండి అరటి పిలకలు ఒకటి తీయటం కూడా చూపిస్తాను. కొంతమంది అరటి పిలకలు ఎలా తీయాలండి అని అడిగారు. అవన్నీ తీసి పిలకలు ఇక్కడ పెట్టాను. ఈ పక్కనే అంజీరు మొక్క నాటిపిస్తున్నాను చూడండి. నాటు మేస్త్రి అది అలా పెట్టేసి టాపీతోటి మట్టి పెట్టేసి మెల్లగా రూట్స్ డిస్టర్బ్ అవ్వకుండా పెట్టు. ఓకే, అంతే. అలా పెట్టేసి వాటర్ పోసేస్తే, ఇప్పుడు వాటర్ పోసేయాలి. అదిగోండి, నీట్గా పెట్టేశాడు.
వాటర్ బాస్.
ఇప్పుడు ఒకటి నాటటం చూపించాను కదా, ఒక కొమ్మ కట్ చేసి దాంట్లో వాటర్ అంతా అయిపోయింది అనమాట. రూట్స్ పీల్ చేసుకున్నాయి. ఇక్కడ చూసారే, కొమ్మకి మధ్యలో కట్ చేసి నేను కవర్ కట్టానండి. కవర్లో వాటర్ పోసాను. వాటర్ పోసిన తర్వాత రూట్స్ చూసారా, కరెక్ట్గా 1 మంత్కి రూట్స్ బాగా డెవలప్ అయినాయి అనమాట. నేను ముందు కట్టేటప్పుడు ఎందుకు చూపించలేదంటే రూట్స్ ఎలా వస్తాయి, ఎన్ని రోజులకు వస్తాయో చూసుకొని అప్పుడు మీకు చెప్దామనే ఉద్దేశంతో నేను అలా ముందే కట్టేశానండి. ఈసారి మళ్ళీ కరెక్ట్గా కట్టేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడైతే నేను ఇది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. పక్క పక్కనే చెట్లు ఉండటం వలన వావ్ పడిపోయింది. కవరు ఓపెన్ చేశాను. గట్టిగా కట్టాలండి. నేను అవి ప్లాస్టిక్ వైర్లతోటి కట్టాను అనమాట. ఆ కట్టిన వైర్లు కూడా చూపిస్తాను. కొమ్మ ఎలా కట్ చేశానో చూడండి. ఇదిగోండి కొమ్మ అలా సగానికి అలా చీల్చాలన్నమాట. సైడ్ కొమ్మని చీల్చిన తర్వాత చూసారా ఎంత బాగా రూట్స్ వచ్చినాయో. 1 మంత్ అండి. 15 డేస్ నుంచి కొంచెం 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 మొదలైనవి. తర్వాత 1 మంత్కి కరెక్ట్గా అన్ని రూట్స్ వచ్చేసినాయి అనమాట. సింపుల్ అండి. ఇలా ఇదిగోండి, ఇట్లా కొమ్మ కట్ చేసి ఈ కవర్ ఉంటుంది కదా మనకి సరుకులు వచ్చే కవరు, వాటర్ పోసి ఆ వాటర్లో ఈ కొమ్మని దించేసి గట్టిగా కట్టాలి. వాటర్ ఎక్కువగా పోయాలండి. ఫుల్ వాటర్ నింపి కట్టేసేస్తే మీకు ఇంత బాగా రూట్స్ వస్తున్నాయి అంజీరికి. నేను ఒక్కొక్క మొక్క ఇలా ట్రై చేస్తున్నానండి. ఈ అంజీరికి రూట్స్ వచ్చినాయి కాబట్టి ఇది చూపించాను. ఇంకా కొన్ని మొక్కలకు కూడా నేను ట్రై చేసి అవి రూట్స్ వచ్చి బాగా డెవలప్ అయిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఒక కొమ్మ అయితే వాటర్ అయిపోయిందని నాటేసాను కదా, అది చూపించాను కదా. ఇప్పుడు ఇది కట్ చేస్తానండి. చూసారు, ఇక్కడ వరకు కట్ చేసేసుకోవాలి. ఈ కింద దాకైనా కట్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ సైడ్ కొమ్మలు వచ్చినాయి కాబట్టి ఇక్కడ వదిలేసేసి ఇక్కడ కట్ చేసేసేయాలి. కట్ చేసి చూపిస్తాను. కట్ చేసేసాను చూసారా, రూట్స్ ఎంత బాగా వచ్చినాయి. అలా కట్ చేయాలండి. సైడ్కి కొమ్మ సగం అంతవరకు ఒక 4 ఇంచులు కట్ చేసేసి అక్కడ కవర్లో వాటర్ పోసి గట్టిగా కట్టేసేయాలి. అంతేనండి. కట్టేయగానే చూడండి ఎంత బాగా వచ్చినాయి. 1 మంత్ పట్టిందండి రూట్స్ రావడానికి. ఈ కొమ్మ చూసారా, కాయలు ఎన్ని కాయలు ఉన్నాయి కొమ్మకి, అదిగోండి.
ఇది వెంటనే నాటేసేయాలన్నమాట. ఇప్పుడు నాటేస్తాను. కొమ్మ ఎంత మందం చూసారా, ఎంత మందంగా ఉందో. కొంచెం ముదురు కొమ్మ, గట్టి కొమ్మ చూసి మనము ఇలా రూట్స్ తెప్పించుకోవచ్చండి. ఎన్నో మొక్కలు డెవలప్ చేసుకోవచ్చు. ఒక్క అంజీర్ చెట్టు ఉంటే ఎన్నో మొక్కలు మనం నెల నెల ఇలా కట్ చేసుకొని, కొమ్మలు ఉండాలే కానీ ఎన్ని చూడండి ఎన్ని కొమ్మలు ఉన్నాయో. వీటన్నిటిని డెవలప్ చేసుకొని మనం చక్కగా అంటు మొక్కగా, Grafted మొక్కగా మనమే మన గార్డెన్లో తయారు చేసుకోవచ్చు. నేను చెప్పాను కదా ఏమేమి మనం ట్రై చేయొచ్చు ఈ విధంగా కొమ్మలతోటి వస్తాయని అడుగుతున్నారండి. కొమ్మలతో వస్తాయా అంటే అని అడుగుతున్నారు. కొమ్మలు రావండి. నేను ట్రై చేశాను, కొమ్మలు ముదురు ముదురు కొమ్మలే నాటాను. నాటిన తర్వాత చక్కగా చిగుర్లు వస్తున్నాయి. చిగుర్లు వచ్చి అలా 4-5 ఆకులు వచ్చిన తర్వాత ఎండిపోతున్నాయి అన్నమాట. నేను చాలా చోట్లే కొమ్మలు కట్ చేసినప్పుడు నాటాను, కానీ రాలేదనమాట. బతికింది, చక్కగా ఆకులు వస్తున్నాయి అనుకున్న టైంలో చనిపోతుందండి. అందుకని నేను ఈ విధంగా ట్రై చేసి ఈ అంజీరు మొక్కల్ని డెవలప్ చేస్తున్నాను. ఇవన్నీ చూసారా అరటి మొక్కలు, ఇవన్నీ రకరకాల అరటి మొక్కలు ఇంతకుముందు చూపించాను మీకు. అదిగోండి అరటి పిలకలన్నీ తీసాను ఇప్పుడే. ఇక్కడ ఒక పిలక ఉంది. ఇది ఎలా తీయాలండి అని అడుగుతున్నారు. ఈజీ అండి తీయటం, చాలా ఈజీ. గడ్డపార తీసుకొని ఈ పక్కన హోలేసి పైకి లేపాలి, చాలా ఈజీ. కొంతమంది అరటి పిలకలు ఎలా తీయాలో చూపించండి, మాకు కట్ అయిపోతున్నాయి రావట్లేదని చెప్తున్నారు. అందుకని చిన్నగా ఇప్పుడే ఈ వీడియోలోనే మీకు ఇంకొక చిన్న వీడియో చేసి చూపిస్తున్నాను. ఆ గడ్డపార తీసుకో మేస్త్రి. గడ్డపారతోనే లేపాలండి మనం. టాపీతోటి చుట్టూ తవ్వి లేపేస్తే అవి రూట్స్ రావు.
వేర్లు
గడ్డపార ఇక్కడ వేయి మేస్త్రి, ఇక్కడ వేసి లేపు. చూసారా, ఒక జాన దూరంలో గడ్డపార వేసి అలా లేపాలి మొక్కని. ఈజీగా లేసిద్దండి సైడ్ పిలకలు.
సైడు కట్ కావు, కట్ కాకుండా వస్తాయి.
అది అంతే, రూట్స్ కట్టు కాకుండా.
వస్తాయి.
అదిగో వానపాములు చూసారా ఎలా పైకి వచ్చేసినాయో. చిన్న పిలక కాబట్టి మనం గట్టిగా లాగేస్తే వచ్చేస్తుంది. అదిగోండి రూట్స్ ఉన్నాయి. ఆ 2-3 రూట్స్ ఉన్నా చాలు. ఈ గడ్డ తెగకుండా రావాలండి అంతే. ఆ గడ్డ చూసారా, ఆ గడ్డ అంత మాత్రం గడ్డ వస్తే ఈజీగా అంటుకుంటుంది. మనం ఈ పిలక తీసుకొని మనం వేరే ప్లేస్లో నాటుకోవచ్చు. నేను అక్కడ చూపించాను కదా, అదే ప్లేస్లో నాటబోతున్నాను. అన్ని ఈ మొక్కల పిలకలన్నీ తీసానండి. గడ్డపారతోనే మీరు పైకి లేపాలి మొక్కలు.